ఈ అడవి ప్రాంతాల్లో చూడండి ఎంత బాగుండాయి పూలు. చూడండి, బులుగ్గా గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి పూలు చూసేదానికి. Hi friends, welcome to MGVVlogvideos. Friends, ఈరోజు అయితే మేము కొండ కింద అడవి దగ్గరకు అయితే వచ్చున్నాము. దేనివల్లంటే అల్లు నేరేడు పండు కోసం అయితే వచ్చున్నాము. అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. మీకైతే ఖచ్చితంగా మీకు చూపించాలనేసి మేమైతే కొండ కింద అడవి దగ్గరకు అయితే వచ్చున్నాము. ఎందువల్లంటే ఆ పండ్లు ఇప్పుడు కాసే సీజన్ అనమాట. ఆ పండ్ల కోసం అయితే మేము అడవికి అయితే వచ్చున్నాము. అడవులకైతే కొండ కిందకైతే మేకలు అయితే ఎలా వచ్చినా చూడండి. అంటే ఇప్పుడు 10 అవుతున్న టైము, 10 గంటలకంతా మేకలు అయితే అడవికి తోలుకుని వచ్చున్నారు. ఎట్లా చూడండి మేకలైతే, అంటే అడవి అంతా తిరుగుతున్నాయి. అంటే ఈ దాగుండే పోవాలి, అల్లు నేరేడు పండ్ల కోసం అయితే ఈ దాగుండా అయితే పోవాలి. ఈ వారైతే చెట్లు చూడండి ఎట్టున్నాయో. కొండ కింద అయితే సూపర్గా ఉంది లొకేషన్ అయితే. ఇక్కడ ఎంత బాగున్నది కదా, చెట్లు కానీ కొండ కింద అడవి కానీ మన చుట్టూ మేకలు కానీ సూపర్గా ఉన్నది ఇక్కడ. కానీ మేము పోయే దావలు అయితే ఎన్ని మేకలు కూడా సమయానికి వచ్చినాయి మీకు అయితే చూపించినాము. ఇప్పుడు మీకు చెట్టు అల్లు నేరేడు చెట్టు ఎలా ఉంటుంది, ఆ పండ్లు ఎలా ఉంటుంది మీకు అయితే చూపిస్తాము, చూస్తూనే ఉండండి. ఈ యాన్ చెట్లు చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి చెట్లు అంటే మనకు లొకేషన్ చాలా బాగుంటాయి ఈ చెట్లు. ఎంత బాగున్నాయి చూడండి. ఇదంతా చెట్లే. చెట్ల పేరైతే నాకైతే తెలదు, కానీ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ చెట్ల పేర్లు ఏంటనేది మీరైతే నాకు కామెంట్లలో ఖచ్చితంగా తెలపండి. ఎలా ఉన్నది చూడండి చెట్లు అయితే. అంటే ఈ దావనైతే పండ్ల కోసం అయితే పోతా ఉన్నాము. పండ్ల కోసమని ఈ రూట్ను పోవాలి, అందుకని ఈ దావను పోతా ఉన్నాము. చెట్ల కింద కొండ కింద ఇటువంటి చెట్లు ఉండటం చాలా బాగున్నది, చల్లగా అంటే కొండగాలికి బాగున్నది అన్నమాట. పోతా ఉన్నాము. మేము పోయే దావలైతే చూడండి ఇంకా గొంజు పండ్లు కూడా కాస్తూనే ఉన్నాయి. అంటే వెనక ముందు కాయలు మొలుస్తాయి కదా, అవి అయితే పండ్లు అయితే వస్తూనే ఉన్నాయి. మీకు చూపించినప్పుడు పండ్లు గొంజు పండ్లు చూపించినప్పుడు అయితే అయిపోయినాయి. వెనక చిక్కు అయితే గొంజు పండ్లు వచ్చినాయి. ఇవైతే కొమ్ము కాయలు అంటారు వీటిని. అవి కూడా దగ్గరగా చూపిస్తాను మీకు చూడండి. ఇవి కొమ్ము కాయలు. ఇవి కూడా పండ్లు మాగు నాకు తింటారు వీటిని. అట్నా చూడండి కాయల మీద అయితే ఇప్పుడైతే ఉన్నది. ఈ పండ్లు వచ్చి నాకైతే మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇవి కూడా అంతేను. ఈ చెట్టు అయితే బూడిద చెట్టు అంటారు ఈ చెట్టుని. ఈ చెట్టులో చూడండి ఇవి కాడే కాయలతోనే ఉన్నది. ఈ పండ్లు కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకైతే ఈ పండ్ల గురించి అయితే మీకు చెప్తాను వివరించి. ఎట్లా చూడండి కాయలు అయితే పచ్చగా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు కాయలతో ఉండేటప్పుడు పచ్చగా ఉన్నాయి.
ఈ వాన చినుకులకైతే బాగా వచ్చేస్తున్నాయి కాయలైతే. మీకు ఈ పండ్లు పండినాకైతే మీకైతే ఖచ్చితంగా పండ్లు అయితే ఎలా ఉంటాయి అంటే ఏ సమయంలోకైతే మనకు పండ్లు అయితే అవి అయితే వస్తాయని మీకైతే ఖచ్చితంగా చూపిస్తాము. వీడియోలు అయితే మిస్ కాకుండా. అల్లు నేరేడు పండ్ల కోసం పోతుంటే మీకు ఇంకా కాడే మీకు పండ్లు కాయలు కూడా చూపిస్తా పోతున్నాము. అడవి అంటేనే రకరకాల పండ్లు కాస్తూ ఉంటాయి. అవి మీకు ప్రతి ఒక్క పండు ఏ సీజన్ ఏ పండు కాస్తుంది మొత్తం మీకైతే చూపిస్తూనే ఉంటాము. ఇప్పుడైతే అడవులకు సంబంధించినట్టు 3-4 ట్రిప్పులు అయితే చూపించేస్తున్నాము పండ్లు. ఇప్పుడైతే అల్లు నేరేడు పండ్ల దగ్గరకైతే పోతున్నాము మనము. ఇదంతా ఉన్నాయి బూడి చెట్లు, అంటే కాయలతోనే ఉన్నాయి. ఆడైతే చిన్నవిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద కాయలుగా వచ్చేస్తున్నాయి. అంటే అవి పిందులు అనమాట. ఇవి ఒక రూపాయి ఇసురుగా వచ్చి ఉన్నాయి కాయలంతా వస్తావు మనకి. ఇవి బూడిద చెట్టు, ఇవి ఊటికాయలు. ఇవి కూడా వచ్చేస్తున్నాయి ఊటికాయలు కూడా. ఇవి కూడా తింటారు. అంటే కాయలు ఉండేటప్పుడు తప్పక తినరు, ఇట్లా ఉండి పప్పులు తింటారనమాట. పండు వస్తే మాత్రంకే తప్పక తింటారు దీన్ని. వెరైటీ కాదు అలా తింటే. అంటే కాయ ఉండేటప్పుడు పండు అంటే కాయ ఉండేటప్పుడు ఇట్లా ఉండే గింజలు తింటారు. పండు మాగినాక గింజ చూసేసి తప్పక తింటారు. ఇవి మాత్రం అలాగే తినాలి. ఇవి కాయలు తినేటప్పుడు మాత్రం ఒగురుగా ఉంటాయి, పండు మాత్రం తీయగా ఉంటుంది. ఉన్నాయి చాలా చాలా రకాల పండు అయితే మీకు ఉన్నాయి, చూపిస్తాను. ఏ సీజన్ ఏ పండు పండేది మాత్రం మీకైతే చూపిస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్, ఇదైతే చూడండి మేము పోయే దావలైతే ఈ అడవి ప్రాంతాల్లో చూడండి ఎంత బాగుండాయి పూలు. చూడండి బులుగ్గా గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి పూలు చూసేదానికి. మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఎంత బాగున్నాయి కదా పూలు. కొండ ప్రాంతంలో చెట్ల కింద బాగున్నాయి పూలు అయితే, సూపర్గా ఉన్నాయి. నాకైతే నచ్చినాయి. బులుగ్గా కలర్ కలర్గా అంటే వైట్ కలర్ ఒకరు కలిసి ఉన్నది అనమాట. ఎంత బాగున్నదంటే చూడండి, అంటే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి అన్నమాట. బాగున్నది. కొండ ప్రాంతాల కింద అయితే రకరకాల పూలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే అల్లు నేరేడు చెట్టు కాడికైతే పోతా ఉన్నాము మనం.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కొండ కింద లొకేషన్ ఎలా ఉన్నదో. ఈ లొకేషన్ అంటే కొండ కింద నేరేడు చెట్టు కిందకి అయితే వచ్చినాం. వాళ్ళు నేరేడు చెట్టు కిందకి కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు అంటే నాటు చెట్టు పలసంగా ఉంటాయన్నమాట. ఈ అల్లు నేరేడు చెట్టు కాబట్టి ఎంత చిక్కగా ఉన్నా చూడండి ద్రాక్షలు కనుక ఎంత కాయలు పండ్లు కానీ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మన నాటు నేరేడు చెట్టుకి ఈ అల్లు నేరేడు చెట్టుకి తేడా చూడండి. అంటే అది పలసంగా కాస్తుంది, ఇది గుత్తులు గుత్తులు కాస్తుంది. అంటే మన పండు తినేటప్పుడు గడగడే కలర్ ఎక్కువ ఏడుస్తుంది అది నాటు పండు. ఇదైతే కలర్ కూడా అంతగా ఎడదు, టేస్ట్ ఇది కూడా తక్కువ ఒకరు. అదైతే నాటు పండు అయితే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలాగున్నాయో, గొలలు గొలలు గొలలుగా అయితే ఉన్నాయి. ఇది అల్లు నేరేడు చెట్టు పండు. కొండ కింద ఉండే వల్ల నేరేడు చెట్టు అంటే పెద్ద చెట్టుగా అయిపోయింది అనమాట. మామూలుగా అయితే ఇది సింపుల్గా చిన్న చెట్టు గుంపుగా అవుతుంది. ఇది అల్లు నేరేడు చెట్టు కొండ కింద ఉండే ప్రాంతంలో వల్ల పెద్ద చెట్టుగా అయిపోయి అలాగ పండ్లు అయితే అలా గుత్తులు గుత్తులుగా అయితే కాసుండాయి. చూస్తున్నారు కదా మన నాటు చెట్టు ఎలా ఉందో, మన అల్లు నేరేడు చెట్టు ఎలా ఉన్నదో డిఫరెంట్ అంతా మీకైతే చూపిస్తున్నాను. పండ్లు కానీ కాయలు కానీ ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. వాటిని చూస్తుంటేనే నోరు ఊరిపోయేలాగా ఉన్నాయి.
చూస్తున్నారు కదా, పండ్లు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, ఎంత బాగున్నాయో. కలర్ కాడు
అట్నే చూడండి ఫ్రెండ్స్, మీకైతే అల్లు నేరేడు చెట్టు గురించి అయితే చూపించాలనుకున్నాము. మన మామూలుగా నేరేడు పండు ఎలా ఉంటుందో, అల్లు నేరేడు పండు ఎలా ఉంటుందో, ఆ కొండలు కానీ లొకేషన్ కానీ మీకైతే బాగా చూపించినాను. ఎంత ఎంత దూరం నడిచి వచ్చినామంటే చాలా దూరం నుంచి నడిచి వచ్చి మీకు అయితే అల్లు నేరేడు చెట్టు గురించి అయితే చెప్పాలనుకున్నాము, చూపించాలనుకున్నాను, మీకైతే చూపించినాను. MGVVlogvideos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాం. Bye friends, bye.